రామచంద్రాయ నమః. ఓం నమో వీరాంజనేయ. మన దేవాలయం ఛానల్లో మనము వాల్మీకి రామాయణములోని sundarakanda శ్రవణం చేస్తున్నాం. ఇప్పటి వరకు 22 భాగాలు విన్నాము. ఇప్పుడు 23వ ఎపిసోడుకు స్వాగతం. 22వ ఎపిసోడులో మనము కథ ఎంతవరకు విన్నాము అంటే, సీత అడిగింది హనుమంతుణ్ణి, రాముడు నీకు ఎలా పరిచయము, నీకు బాగా తెలిస్తే రాముడి యొక్క రూపగుణాలని వర్ణించు అంది. అప్పుడు హనుమ రాముడి యొక్క గుణాలను వర్ణించాడు. తరువాత రాముడి యొక్క దేహ సౌందర్యాన్ని వర్ణించడం మొదలుపెట్టాడు. రాముని కళ్ళు కమలాలు, సమస్త ప్రాణులకు ఆనందాన్ని ఇచ్చేవాడు, పుట్టుకతోనే చక్కని దేహ సంపద గుణ సంపద కలవాడు అని చెప్పాడు. అంతవరకు విన్నాం. ఇప్పుడు ఇంకా హనుమ ఏమని వర్ణిస్తున్నాడో విందాం. రక్షిత జీవలోకస్య స్వజనస్యాభిరక్షిత రక్షితా స్వస్య వృత్తస్య ధర్మస్య చ పరంతపః. సకల ప్రాణులకు రక్షకుడు, శరణన్న వారికి పరిరక్షకుడు, ఆదర్శప్రాయమైన ప్రవర్తన కలవాడు, ధర్మాన్ని ఎట్టి పరిస్థితులలోనూ అతిక్రమించనివాడు, శత్రువులను ఉపేక్షించనివాడు అంటూ ఇంకా ఇలా వర్ణిస్తున్నాడు. లోకమర్యాదలు తను పాటిస్తూ ఇతరులను పాటింపచేయువాడు, రాజవిద్యాకుశలుడు, చతుర్వేదములు నేర్చినవాడు. ఓ దేవి, విశాలమైన భుజములు, పొడవైన చేతులు, శంఖం వంటి మెడ, శుభప్రదమైన పద్మము వంటి ముఖము, ఎర్రని కన్నులు, దుందుభిధ్వని వంటి స్వరము, పరిపుష్టమైన సమమైన అవయవములు కలిగినటువంటి వాడు నీలమేఘశ్యాముడైన రాముడు. రాజలక్షణములైనటువంటి దృఢమైన వక్షస్థలము, మణికట్టు, పిడికిలి, సంపన్నుల లక్షణములైనటువంటి పొడవైన కనుబొమలు, బాహువులు, మీసములు, సమమైన తల వెంట్రుకలు, మోకాళ్ళు, లోతైన నాభి, సుఖపురుష లక్షణములైన ఎర్రనైన గోళ్ళు, అరచేతులు, అరికాళ్ళు, భాగ్యవంతుని లక్షణములైనటువంటి నునుపైన పాదరేఖలు, లింగమణి, ప్రశంసాపాత్ర లక్షణమైనటువంటి కంఠస్వరము, నడక, నాభి కలవాడు రాముడు. రాముని ఉదరముపై 3 మడతలు ఉన్నవి. స్తనములు పల్లముగా, వీపు పిక్కలు వంకర తిరిగి ఉంటాయి. తలలో 3 సుడులు ఉంటాయి. ఎత్తు 8 అడుగులు. బొటనవేలు మొదట 4 రేఖలు ఉంటాయి. పిరుదులపై ఎత్తైన కండరములు, నోటిలో బలమైన కోరపళ్ళు, దంష్ట్రలు ఉంటాయి. నడక సింహముని పోలి ఉంటుంది. ఇక లక్ష్మణుడు రూపగుణముల చేత రాముని వంటివాడు. శరీర ఛాయ రామునికి భిన్నముగా బంగారు వన్నెవాడు. వారిద్దరూ నిన్ను వెతుకుచూ ఋష్యమూక పర్వత సమీపంలో మాకు కనిపించారు. వారి చేతిలో ఉన్నటువంటి ధనుర్బాణములను చూసి సుగ్రీవుడు వాళ్ళు వాలి యొక్క మనుషులని భయపడి గుహలో దాక్కున్నాడు. నేను వారిని సమీపించి యథార్థం తెలుసుకొని నా భుజములపై ఎక్కించుకొని సుగ్రీవుని వద్దకు చేర్చాను. ఇద్దరూ భార్యను పోగొట్టుకొని ఒకే అవస్థలో ఉన్నందున వారికి స్నేహము కుదిరింది అని పలికాడు హనుమ. తరువాత ఏమైందో వచ్చే ఎపిసోడులో మరికొంత తెలుసుకుందాము. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మన దేవాలయం ఛానల్లో sundarakanda యొక్క ఈ 22 ఎపిసోడులను ఇప్పటి వరకు చూడని వారు చూచి దాని నుంచి పొందవలసినటువంటి సందేశాన్ని, నీతిని పొంది ప్రయోజనం పొందాలని ఆశిస్తూ సెలవు. స్వస్తి.